హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode thirty five. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్ పెళ్ళికి తెచ్చిన బ్యాంక్ లోన్ అయిన ఖర్చు మొత్తం పేపర్ పెన్ను తీసుకుని లెక్కలు వేస్తున్నాడు విద్యాధర్. వచ్చే నెల నుంచి ఇంకా కొంచెం కష్టపడాలేమో అమల, చాలా అప్పు చేశాను కదా. అప్పులు చేయకుండా పెళ్ళిళ్ళు అవుతాయా అండి? చేతుల మీదుగా పది లక్షలు ఖర్చు అయినాయి. వీడి పెళ్ళికే ఇంతైతే ఇంకా మిగిలిన ఇద్దరు పిల్లలకి ఎంత అవుతుందో. అయినా పొద్దు పొద్దున్నే ఈ లెక్కలన్నీ ఏమిటండి? ఏం చేయను, రాత్రే చూద్దామని అనుకున్నాను కానీ బాగోదని అందరూ ఉన్నారు కదా అని చూడలేదు. ఇప్పుడంటే ఎవ్వరూ నిద్రలేవరు. బాగోకపోవడానికి ఇందుట్లో ఏముందండి, ఎవరి కష్టాలు వాళ్ళవి. ఆగండి, కాఫీ పెట్టి తీసుకువస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెట్టి తీసుకువచ్చింది అమల. నువ్వు కూడా తాగు, కాసేపు కూడా కూర్చోకుండా పరుగులు పెడుతున్నావు. మొన్ననే ఒంట్లో బాలేదు అన్నావు, కనీసం పనమ్మాయిని కూడా పెట్టుకోలేకపోతున్నాను బాధగా అమల చెయ్యి పట్టుకుని కూర్చోబెడుతూ అన్నాడు విద్యాధర్. ఏంటండి మీరు, నాకేమంత పని ఉందని? అయినా ఇంట్లో సుబ్బులుందిగా, అదే సగం పని చేసేస్తోంది. ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళం ఉన్నాము, ఇంకెందుకండి పనివాళ్ళు? అమలా, నీలా అర్థం చేసుకునే భార్య రావడం నా అదృష్టం. అది కావాలి ఇది కావాలి అని అడగవు, ఉన్న దాంట్లో సర్దుకుపోయే మనస్తత్వం. నన్ను చేసుకుని సుఖపడిందేమీ లేదు. అయ్యో రామ, పొద్దున్నే ఏమిటండి ఆ మాటలు? నేను మీతో ఎప్పుడైనా అలా అన్నానా? మీరే నా దేవుడు, అలా అనకండి, నేను వినలేను. అమల మాటలకు విద్యాధర్ నవ్వుతూ తన కప్లో సగం కాఫీ సాసర్లో పోసిచ్చాడు. అమల సిగ్గుపడుతూ తీసుకుని తాగుతోంది. అప్పుడే నిద్ర కళ్ళ మీద లేచిన విశాలాక్షి వాళ్ళిద్దరినీ చూసి, అవ్వా అవ్వా, ఇదెక్కడి విడ్డూరం, ఇంత వయసు వచ్చి చిచ్చి వాకిట్లోనే కూర్చుని ముసిముసిగా నవ్వుకుంటున్నారు. నేనెక్కడా చూడలేదు చోద్యం అంటూ లోపలికి గబగబా వెళ్ళి నిద్రపోతున్న భర్తని లేపి తీసుకువచ్చి చూపించింది. చూడు విశాలాక్షి, నువ్వు వంకర బుద్ధితో ముందు చూడడం మానేస్తే మంచిది. వాళ్ళేమంత పెద్ద తప్పు చేశారని నన్ను ఇలా లాక్కొచ్చావు అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయాడు సాంబశివ.
ఇంట్లో ఇంతమంది చుట్టాలు ఉన్నాము అన్న జ్ఞానం లేకుండా ఈ వయసులో ఇలా ఈక ఈకలు పక్కపక్కలు తప్పు కాదా? అంతేలే, ఏ గూటి చిలక ఆ గూటి పలికే పలుకుతుంది మీ అన్న కదా అనుకుంటూ మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. యావండి, ఈరోజు ఇంకొక రెండు పాల ప్యాకెట్లు, ఇంకొక రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకురండి, మన ఆవు ఇచ్చే పాలు సరిపోవట్లేదు అంది అమల. అలాగే, వీళ్ళందరూ వెళ్ళడానికి నాలుగు రోజులు టైం పడుతుంది, అర్థం చేసుకోండి భర్తకి చిన్నగా చెప్పింది అమల. సరే, మీ స్నానానికి వేడి నీళ్లు పెడతాను అంటూ గాడిపొయ్య వెలిగించడానికి పెరట్లోకి వెళ్ళింది. ఒకే గదిలో ఐదారుగురు నిద్రపోతున్నారు. ఒకటే ఫ్యాన్. శ్రద్ధకి నిద్ర పట్టక చిన్నగా లేచి బయటికి వచ్చేసింది. అప్పటికే అమల గాడిపొయ్య వెలిగించి వేడి నీళ్లు పెడుతోంది. గాలిగొట్టం పట్టుకుని గాలి ఊదుతోంది. నిప్పు రాజేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. బాబోయ్, అత్తయ్య గారు ఎర్లీ మార్నింగ్ లేచి ఇన్ని పనులు ఎలా చేస్తున్నారో, నాకైతే ఊపిరి కూడా ఆడట్లేదు. చిన్నగా నడుచుకుంటూ పెరట్లోకి వెళ్ళింది. గల్లు గల్లున చప్పుడు అవుతుంటే వెనక్కి తిరిగి చూసింది అమల. పెరట్లో అరుగు మీద కూర్చున్న శ్రద్ధాని చూసి, అప్పుడే లేచావారా, కాఫీ తాగుతావా అడిగింది అమల. వద్దత్తయ్య గారు, నిద్ర రావట్లేదు, అందుకే బయటికి వచ్చేశాను. నాలుగు రోజులమ్మా, అందరూ వెళ్ళిపోతారు, ప్రశాంతంగా నిద్రపోదువు గాని కూలర్ పెడతాను. సరే. కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి, కాసేపు నిద్రపోకూడదు? ఇక్కడ పెరట్లో మంచం వేస్తాను, చల్లటి గాలి నీకిట్టే నిద్రపడుతుంది అంది అమల. వద్దత్తయ్యా, ఇంక నిద్రపోను. సరే, బ్రష్ చేసుకో మరి, వేడి వేడిగా కాఫీ తాగితే కొంచెం ఫ్రీగా ఉంటుంది అంటూ వంటింట్లోకి వెళ్ళింది అమల. శ్రద్ధ బ్రష్ చేసుకుని వచ్చేసరికి అమల వేడి వేడి కాఫీ అందించింది. Thanks అత్తయ్య గారు అంటూ కాఫీ తీసుకుని కొంచెం తాగి, వావ్ సో టేస్టీ అంటూ కాంప్లిమెంట్ ఇచ్చింది శ్రద్ధ. అమల నవ్వుతూ ఆవు దగ్గర అంతా క్లీన్ చేసి లేగదూడను వదిలిపెట్టగానే చక్కగా అది ఆవు దగ్గర పాలు తాగి చెంగు చెంగున పరుగులు పెడుతోంది. శ్రద్ధకి ఏదో తెలియని ఆనందం అదంతా చూస్తుంటే. కాఫీ తాగేసి ఆ దూడతో చాలాసేపు ఆటలాడింది. చిన్ని జాగ్రత్త, పడిపోతావు అమల నవ్వుతూ చెప్తోంది. దూడ తాగగా మిగిలిన పాలు తీయడానికి చక్కగా గొంతుకు కూర్చుని కూజా బిందుల్లోకి సుయ్యి సుయ్యమని పాలు తీస్తోంది అమల. అదేదో ప్రపంచ వింతను చూస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ చూస్తున్న శ్రద్ధ వైపు చూసి నవ్వుతోంది అమల.
అబ్బా, you are great అత్తయ్య, మీరు చేసే పనులు ఏమీ నాకు రావు. అవేమైనా బ్రహ్మ విద్యలా? నేర్చుకుంటావా చిన్ని? ఓఎస్, నేర్చుకుంటాను. సరే, రేపటి నుంచి నేర్చుకుందువు గాని అని కోడలతో మాట్లాడుతూనే కొంగు దోపుకుని ఆవు పేడ తీసి చక్కగా నీళ్ళల్లో కలిపి కల్లాబి చల్లి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తోంది అమల. అది ఇంకొక ప్రపంచ వింతలాగా చూస్తోంది శ్రద్ధ. ఏంటి చిన్ని అలా చూస్తున్నావు? అత్తయ్య నాకు నేర్పించండి. సరే ఇలారా చెప్తాను అంటూ రెండు వేళ్లతో ముగ్గు ఎలా పట్టుకోవాలో, ఎలా గీతలు గీయాలో, ప్రతి చుక్కకి ఎలా కలపాలో చెప్తోంది అమల. శ్రద్ధ నేర్చుకోవడానికి చాలా కష్టపడుతోంది. అస్సలు రావట్లేదు. పిచ్చి పిచ్చి ముగ్గులు ఏంటేంటో వేస్తోంది. దాదాపు గంట ప్రాక్టీస్ చేసిన తర్వాత స్ట్రైట్గా గీతలు గీయడం వచ్చింది చిన్నీకి. Square box, round, triangle, red triangle ఇలా పిచ్చి పిచ్చి ఆకారాలన్నీ వేస్తోంది చిన్ని. అన్నీ కలిపి ఒక బొమ్మలాగా తయారయ్యింది చిన్ని వేసిన ముగ్గు. హే, I got it అని క్లాప్స్ కొడుతూ ఎగురుతున్న చిన్నీని చూసి అప్పుడే నిద్రలేచి వచ్చిన వెంకట్, ఏంటి ఏం సాధించింది ఇది అనుకుంటూ కాస్త ముందుకు వచ్చి చూశాడు. వెంకట్ వచ్చి చూస్తుంటే శ్రద్ధ ముసిముసిగా నవ్వుతూ, విక్కీ నేనే వేశాను ఈ ముగ్గు, బావుందా? వచ్చింది కదా నాకు అంటోంది. శ్రద్ధ ఫేస్ వైపు చూశాడు వెంకట్. బుగ్గల నిండా ముందుకు పడుతున్న జుట్టుని వెనక్కి అనుకుంటూ తలకి కూడా ముగ్గు రాసుకుంది. వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకోలేక పెద్దగా నవ్వుతూ, ఏంటే ఇది, దీన్నెవరైనా ముగ్గు అంటారా? గుమ్మంలోకి ఎవరైనా వస్తే దడుచుకుంటారు. క్షుద్ర పూజలులాగా వేశావు ముగ్గులు. రెండు నిమ్మకాయలు కోసి పెట్టావంటే ఇటుకేసి ఎవ్వరూ రారు, అప్పులోలు కూడా పారిపోతారు అని పొట్ట పట్టుకుని తెగ నవ్వుతున్నాడు. శ్రద్ధ ఏడుపు మొహం పెట్టుకుని చూస్తోంది. అమ్మలకి కూడా నవ్వు వస్తున్నా శ్రద్ధ ఫేస్ మారిపోవడం గమనించి తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకుని, ఒరే విక్కీ, నోరు మూస్తావా ముయ్యవా? ఆ పిల్లకి రాదు కదా, రాను రాను అదే వస్తుంది. పొద్దు పొద్దున్నే తయారయ్యావు ఏదో ఒకటి కమెంట్ చేయడానికి. పడి పడి నవ్వుతూనే తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ సారీ చిన్ని అన్నాడు వెంకట్. మూతి తిప్పుకుంది శ్రద్ధ. కోపం వచ్చిందా? ఎక్స్ప్రెషన్స్తోనే అడిగాడు వెంకట్. తల తిప్పేసుకుంది శ్రద్ధ. ఓకే ఓకే, నీ ముగ్గు చాలా చాలా అంటే చాలా బాగుంది. ఏమ్మా చాలా బాగుంది కదా? అమల వైపు చూస్తూ అడిగాడు. ఫస్ట్ రోజే ఇంత పర్ఫెక్ట్గా వేశావు అంటే వారం రోజుల్లో చక్కగా వచ్చేస్తుంది చిన్ని నీకు, don't worry అంది అమల క్యాజువల్గా. అమ్మా, నువ్వు చిన్నీలో టాలెంట్ గుర్తించట్లేదు. నువ్వు అత్తగారిలాగా బిహేవ్ చేయడం మొదలుపెట్టేశావు. ముగ్గులు వేయడంలో నీ కోడలు నీకు కాంపిటీషన్ వచ్చేస్తుందనే కదా భయము.
అని కొంచెం బిల్డప్ ఇస్తూ, అబ్బా చిన్ని, ఈ ముగ్గు గనుక ముగ్గుల పోటీల్లో వేస్తే ఫస్ట్ ప్రైజ్ నీకే అన్నాడు వెంకట్ తనకి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ. చాలు చాలు, నన్నేమీ ఎక్కిరించక్కర్లేదు అంటూ కోపంగా రూంలోకి వెళ్ళిపోయింది చిన్ని. ఎందుకురా దాన్ని ఏడిపిస్తావు, కొత్తలో ఎవరికైనా రాదు వెదావా అంటూ ఒక్క మొట్టికాయ వేసింది అమల. అబ్బా అని తల రుద్దుకుంటూ వెళ్ళిపోతున్న చిన్ని వైపు నవ్వుతూ చూస్తూ, చిన్ని అలిగితే బావుంటుందమ్మా, మొహం చూడు ఎలా పెట్టిందో, మూతిని సున్నాలాగా తిప్పుతుంది నవ్వుతూ వెళ్తున్న శ్రద్ధ వైపు చూస్తూ అంటున్నాడు. ఇది మరీ బావుంది, అయితే కావాలనే చిన్ని నేడిపించావా అంటూ చెవి మెలిపెట్టింది అమల. అబ్బా అమ్మా వదలే, ఏదో సరదాకి ఏడిపించాను అన్నాడు వెంకట్. అమల నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. చూస్తూ చూస్తూ ఉండగానే శ్రద్ధ వెంకట్ల పెళ్లి జరిగి నాలుగు రోజులు అయిపోయింది. ఇంటి నిండా ఉన్న చుట్టాలు ఒక్కొక్కరుగా వాళ్ళ ఇంటి ముఖం పడుతున్నారు. ఇల్లు కాస్త ఖాళీ అయ్యి ఊపిరి పీల్చుకుంటున్నారు. చుట్టాలందరూ వెళ్ళిపోయారు. అలివేలు కూతురు లక్ష్మి ఫ్యామిలీ, అలివేలు కొడుకు సాంబశివ ఫ్యామిలీ మాత్రం ఉన్నారు. వదిన వచ్చి వారం రోజులైపోతోంది, ఇంకా మేం కూడా బయలుదేరతాము, అమ్మాయికి కాలేజ్ కూడా ఉంది అంది లక్ష్మి. వెళ్ళొచ్చులే లక్ష్మి, రాక రాక వచ్చావు, పదహారు రోజుల పండగ అయ్యాక వెళ్ళొచ్చు కదా. మరొకసారి ఎప్పుడైనా వస్తాంలే వదినా అన్నట్లు ఒక మాట. శ్రద్ధ నక్లీస్ వదిన దగ్గర ఉండిపోయింది. అది ఎలా తీసుకోవాలో ఆలోచించావా? ఇంకా లేదు. తనది కాని వస్తువు తాను తీసుకుంది. అది తీసుకోవడానికి మళ్ళీ నేను విశాలాక్షి పర్మిషన్ అడగాల? అడిగితే ఇస్తుందన్న నమ్మకం నాకు లేదు. అలా అని వదిలేస్తావా వదినా? మన ఇంటికి వచ్చిన కోడలి పిల్ల బంగారం ఆశించడం కరెక్ట్ కాదు కదా. నువ్వు చెప్పింది కూడా నిజమే లక్ష్మి, కానీ ఏం చెయ్యను? వదినా, నేను నీకు ఒక నక్లీస్ చూపిస్తాను, సేమ్ అలాగే ఉంటుంది. నువ్వు ఒప్పుకుంటే ఇది అక్కడ పెట్టి తన దగ్గర ఉన్న ఒరిజినల్ నక్లీస్ తీసుకువచ్చేస్తాను. ఈసారి శ్రద్ధ నగలన్నీ నువ్వు జాగ్రత్తగా చూసుకో. వద్దు లక్ష్మి, ఇప్పటికే నీ మీద దొంగ అని నింద వేసింది. ఈసారి నువ్వు తన బ్యాగ్ ముట్టుకోవడం చూస్తే ఎన్ని మాటలు అంటుందో ఏమో. నేనేదో ఒకటి ఆలోచిస్తాను, నువ్వు అలాంటివేమీ చెయ్యకు. వెళ్ళే ముందు అనవసరంగా గొడవలు వద్దు, జాగ్రత్తగా ఉండు. వెళ్ళగానే కాల్ చేయి. అలాగే వదినా, నువ్వు కూడా జాగ్రత్త. ఇంటి పనులన్నీ నెత్తి మీద వేసుకుని అలసిపోతున్నావు, కొంచెం రెస్ట్గా ఉండు వదినా. నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకో.
అలాగే నవ్వుతూ అంది అమల. లక్ష్మి అందరికీ వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరుతుంటే అమల, విద్యాధర్ లక్ష్మిని శ్రీనుని కూర్చోమని కొత్త బట్టలు, లక్ష్మి వేసుకోవడానికి గాజులు, స్వీట్స్ అన్నీ తీసుకువచ్చి వాళ్లకు ఇచ్చి అక్షతలు వేసి ఆశీర్వదించారు. లక్ష్మికి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. శ్రీనుకి మాత్రం అస్సలు నవ్వు మొహం లేదు. నందిని వినయ్ కళ్ళతోనే బాయ్ చెప్పుకుంటున్నారు. నందిని కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. ఏడవకే ప్లీజ్ అన్నట్టు సైగ చేస్తున్నాడు వినయ్. వినయ్ని నందినిని అబ్జర్వ్ చేస్తున్నారు శ్రద్ధ, వెంకట్. భార్గవ్ అందరికంటే చిన్నవాడు కావడంతో వాడు వెళ్ళిపోతుంటే అందరికీ కొంచెం దిగులుగా ఉంది. అలివేలు వాడిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టింది. జాగ్రత్తరా నాయనా, బాగా చదువుకో అంటూ ఆశీస్సులు ఇచ్చింది. బాయ్ బావా, బాయ్ అక్క అంటూ శ్రద్ధ వెంకట్ల వైపు చూస్తూ చెయ్యి ఊపుతోంది నందిని. బాయ్ అంటూ వాళ్ళు కూడా సెండాఫ్ ఇస్తున్నారు. ఇంట్లో వాళ్ళందరికీ వెళ్ళొస్తానని చెప్పి లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ బయలుదేరింది. బాగున్నాయి కదండి కొత్త బట్టలు, చాలా మంచివి తీసుకున్నారు మన కోసం. ఆనందంగా వాళ్ళ అన్నయ్య వదిన పెట్టిన బట్టలు చూసుకుంటూ అంది లక్ష్మి. అందరి ముందు సైలెంట్గా ఉన్న శ్రీను కార్ డ్రైవ్ చేస్తూ కాస్త ముందుకు వెళ్ళగానే మొదలుపెట్టాడు. ఎవడికి కావాలి ఆ బట్టలు? మనకు లేక వచ్చామా ఏమిటి? అల్లుడు అన్న మర్యాద ఏమాత్రమూ లేదు. ఏమైందండి ఇప్పుడు? మీకేం తక్కువ చేశారు? ఇంకేం చేయాలి? ఏమాత్రమూ సమానత్వం లేదు మీ ఇంట్లో. అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు. ఇన్ని సంవత్సరాల తర్వాత పుట్టింటికి వచ్చావు. ఈ కొత్త బట్టలు పెట్టి నిన్ను వదిలించుకున్నారు. చిన్న బంగారపు గొలుసు అయినా నీకిచ్చారా? భర్త ప్రవర్తనకి చాలా బాధగా అనిపిస్తోంది లక్ష్మికి. చూడండి, వాళ్ళకి ఉన్న దాంట్లో వాళ్ళు పెట్టారు. అంతకు మించి ఆశించడం కూడా కరెక్ట్ కాదు. పిల్లలిద్దరికీ తలొక వెయ్యి రూపాయలు ఇచ్చారు. మీకు ఒక ఐదు వేలు ఇచ్చారు. అది కాకుండా మీకు నాకు పిల్లలకి కొత్త బట్టలు పెట్టారు. ఇంతకంటే వాళ్ళు ఇంకేం చేయగలరండి మధ్యతరగతి మనుషులు? చూడు, ఇంకొక్కసారి నీ పుట్టింటిని వెనకేసుకు వస్తే చంపేస్తాను. నీకు తెలుసా వాళ్ళు ఏం చేస్తున్నారో? అన్నీ చూసినట్టు మాట్లాడతావు. కొన్ని కోట్లు కట్నం తీసుకుని ఉంటారు. లేదండి, పైసా కట్నం కూడా తీసుకోలేదు. నాతో చెప్పారు. హా, అలాగే చెప్తారు. ఉన్నమాట నీతో చెప్తారా ఏమిటి? చెప్తే మనం డబ్బు అడుగుతామని భయం. అయినా బెల్లం కొట్టిన రాయిలాగా నుంచుంటావేమిటి? నీ వాటా నువ్వు అడిగి తీసుకోవడానికి నీకేంటి బాధ? అప్పట్లో కూడా సరిగ్గా కట్నం ఇవ్వలేదు. పాత ఇళ్ల స్థలాలు అమ్ముకున్నప్పుడు కూడా మనకి వాటాలు ఇవ్వలేదు.
వాళ్ళకే లేక బాధపడుతుంటే మనకేమిస్తారండి? అయినా అన్నీ తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నారు. మాటికి చీటికి ఇలా డబ్బు గురించి మాట్లాడుతూ ఎందుకు గొడవ? నువ్వే నాకు సపోర్ట్ లేవు, ఇంక వాళ్ళని అనడం ఎందుకు? అసలు ముందు తప్పు నీది. నీకు రావాల్సిన వాటా మీద నీకే ఆసక్తి లేదు, నాకెందుకు మధ్యలో అంటూ స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు శ్రీను. నాకెందుకు, నాకేం అవసరం, నాకు డబ్బు అక్కర్లేదు అని అంటూనే మరొక వైపు డబ్బు గురించి ఏడ్చే భర్త ప్రవర్తన చూసి, ఛీ, ఈయన ఇక మారరు, మారతారు అని అనుకోవడం నా బుద్ధి తక్కువ, వీళ్ల కోసం వీడిని భరించాలి అనుకుంటూ తన పిల్లల వైపు చూసి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటోంది లక్ష్మి. అందరూ వెళ్ళిపోవడంతో కొంతలో కొంత ఇల్లు ఖాళీ అయ్యింది. అమల ఇల్లంతా సర్ది ఉతకాల్సిన బట్టలు అన్నీ మూటలు కడుతుంటే సుబ్బులు వెనకెనకే సహాయం చేస్తోంది. విశాలాక్షి తనకేమీ పట్టనట్లు పెరట్లోకి వెళ్ళి కూర్చుని శనక్కాయలు కొట్టుకుంటూ తింటోంది. ఏం మనిషండి బాబు, మీరొక్కరూ ఇలా రెక్కలు ముక్కలు చేసుకుంటుంటే అట్టా ఎట్టా తింటాదో ఏమో అంది సుబ్బులు. సుబ్బులు అలా మాట్లాడకు అంది అమల సెల్ఫ్ అవి దులుపుతూ సర్దుతూ. ఏమోనమ్మా, మీరు కాబట్టి ఒంటి చేత్తో ఈ కాపురాన్ని లాక్కొస్తున్నారు, ఈ పనులన్నీ నెత్తిమీదేసుకున్నారు అని అంటూ పక్కలు దులిపి వేస్తోంది సుబ్బులు. అదేంటి సుబ్బులు అలా అంటావు, మన పని మనం చేసుకోవడం తప్ప చిరునవ్వుతో అంది అమల. సుబ్బులు అమల మాట్లాడుకుంటూ ఉండగానే చిన్ని అక్కడికి వచ్చి, అత్తయ్య నేను కూడా మీకేమైనా సహాయం చేయనా? శ్రద్ధ అలా అడుగుతుంటే నవ్వుతోంది సుబ్బులు. ఏటమ్మగారు మీరా, ముట్టుకుంటేనే కంతిపోయేటట్టు ఉన్నారు, పనులు చేస్తారా? అది అలాగే అంటుంది, నువ్వు రా చిన్ని. అమల పిలవడంతో నవ్వుతూ లోపలికి వెళ్ళింది చిన్ని. ఏం హెల్ప్ చేస్తావు? మీరేం చెప్తే అది చేస్తానత్తయ్యా. సరే, నీకు గదులు ఊడవడం వచ్చా? రాదు, నేర్పిస్తే నేర్చుకుంటాను. సరే అంటూ బయటికి వెళ్ళి చీపురు తీసుకువచ్చింది అమల. ఏంటత్తయ్యా దీంతో ఊడవాలా? వ్యాక్యూమ్ క్లీనర్ లేదా? శ్రద్ధ మాటలకి మరీ మరీ నవ్వుతోంది సుబ్బులు. చూడండి అమ్మగారు, ఇదే మా ఇళ్లల్లో వ్యాక్యూమ్ క్లీనరు, ఇట్టా పట్టుకుని ఇట్టా ఊడవాలి. ఓ అవునా? చిన్ని చిన్నగా గది ఊడుస్తోంది. చిన్ని, నీకు రాకపోతే ఊరుకో, నేను చేస్తానులే అంది అమల. లేదత్తయ్యా నేర్చుకుంటాను పట్టుదలగా అంటున్న చిన్నిని చూసి నవ్వుతోంది అమల. ఒక గది శుభ్రంగా తుడవడానికి గంట పట్టింది చిన్నికి. వెంకట్ అటుగా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ చీపురుతో కుస్తీలు పడుతున్న చిన్నిని చూసి, ఏం చేస్తోందమ్మా ఇది అడిగాడు చిరునవ్వుతో. వద్దు అన్నా వినకుండా గది ఊడుస్తోంది.
చిన్ని నవ్వుతూ కొంచెం సిగ్గుపడుతూ వెంకట్ వైపు చూసింది. చీపురు పట్టుకుని సిగ్గుపడుతూ అటూ ఇటూ ఊగుతున్న చిన్నీని చూసి తాను కూడా నవ్వుతూ అబ్బో పర్లేదే అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు వెంకట్. ఏంటి అబ్బాయి గారు అమ్మాయి గారిని అట్ట చూస్తున్నారు గట్టిగా అంది సుబ్బులు. సుబ్బులు అలా అనడంతో గబగబా వెళ్ళిపోయాడు వెంకట్. అమల ఎటు వెళ్తే అటే వెళ్తూ తాను చేస్తున్న ప్రతి పనిలో ఉడత సహాయం చేస్తోంది శ్రద్ధ. సామాన్లన్నీ సెల్ఫ్లో సర్దడం, ఎక్కడి వస్తువులు అక్కడ పెట్టడం, మంచినీళ్ళు వచ్చే టయానికి బిందెల్లోకి నీళ్లు పట్టడం, మొక్కలన్నిటికీ నీళ్లు పోయడం, పాలు కాచడం, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ నేర్చుకుంది. వెంకట్ తనని మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఎప్పుడెప్పుడు చిన్ని ఒంటరిగా దొరుకుతుందా అని వెయిట్ చేస్తున్నాడు. చిన్ని స్నానానికి వెళ్ళగానే తాను చీర కట్టుకోవడానికి రూంలోకి వస్తుందని తెలిసి తనని ఎవ్వరూ చూడకుండా ముందుగా చిన్ని రూంలోకి వెళ్ళాడు. దాదాపు గంట స్నానం చేసి హమ్ చేసుకుంటూ రూంలోకి వచ్చింది శ్రద్ధ. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏం అవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.